తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు ఆత్మీయ సమావేశము మెగా PTM 3.0 వికాసిక్ ఆంధ్రాకు మలుపు అను కార్యక్రమంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గము పారిశ్రామిక ప్రాంతానికి చెందిన GVMC 58 వార్డ్ శ్రీహరిపురం మెయిన్ రోడ్లో ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్లో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు పాల్గొని పిల్లల మనసుల్లో ఏముందో తెలుసుకోవడానికి మరియు వారి కొత్త ఆలోచనలు పొందుపరచడానికి టీచర్స్, పేరెంట్స్, విద్యార్థిని విద్యార్థులు మీటింగ్ ఎంత దోహదపడుతుందని పశ్చిమ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు అన్నారు. జీవీఎంసీ 58వ వార్డు శ్రీహరిపురంలో గల జిల్లా పరిషత్ హైస్కూల్లో ఆత్మీయ సమావేశాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త కొత్త ఆలోచనలతో పొందుపరచడానికి ఈ వేదిక ఎంతో ఉపయోగపడుతుందని అలాగే మంత్రి నారా లోకేష్ ఆలోచన మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పాఠ్యాంశాలను రాజకీయ వేదికలు చేయకుండా విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకొచ్చి పిల్లలతో టీచర్లు ఎలా మెలగాలో అలాగే ఇంటికి వచ్చిన తరువాత విద్యార్థికి తల్లిదండ్రులు ఎలా ఉండాలో చెప్పడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పశ్చిమ కన్వీనర్ అంగదుర్గా ప్రశాంతి, బిజెపి పశ్చిమ కన్వీనర్ పొలిమేర శ్రీను, వార్డు తెలుగుదేశం అధ్యక్షులు కోరాడ శ్రీను మరియు స్కూల్ హెచ్ఎం ప్రియదర్శిని, DO Venkatrao తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే నేను కాస్త ముందుకు తీసుకొచ్చాను పాపం మా ఉపాధ్యాయులను ఇబ్బంది పెడుతూ. యాక్చువల్ ఎజెండా అయితే 11 నుంచి జరగాల్సింది 9కే స్టార్ట్ చేసాం. 9 నుంచి 11 వరకు జరగాల్సింది 11 నుంచి పెట్టుకుంటారు. అంటే మీరు, పిల్లలు, ఉపాధ్యాయులు ముగ్గురు కలిపి ఆ విద్యార్థి తాలూకా ఏమేమి అంటే స్కూల్కి వచ్చినాక ఏ రకంగా వారు ఉన్నారు, వారి స్కూళ్ళలో యూనిఫామ్స్ నుంచి ఇప్పుడే చాలా చాలా విషయాలు ఎంఈఓ గారు చెప్పారు, వాటి జోలికి పోను కానీ సో అన్ని రకాలుగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే విధంగా ప్రభుత్వ స్కూళ్ళు మారాలి. నేను చదువుకునే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ అంటే దుంపల బళ్ళు అనేవారు, నానుడి అది. రోజు రోజుకి మారి ఇప్పుడే హెచ్ఎం గారు చెప్తున్నప్పుడు చాలా మంది ఇక్కడ జాయినింగ్స్కి అడ్మిషన్స్కి ఇవ్వలేకపోతున్నాం, అకామిడేషన్ తక్కువ అని. ఈ స్కూల్లో నేను గతంలో కూడా శాసనసభ్యులు ఉన్నాను. షిఫ్ట్ సిస్టమ్ నడిచేది, ఒక పూటే బడి. ఎందుకంటే చిన్న ప్లేసు, ఊరు పెరిగింది. విద్యా వ్యవస్థలో మార్పులు, ఎలిమెంటరీ స్కూల్, హై స్కూల్, ఈ హై స్కూల్ కూడా షిఫ్ట్ సిస్టంలో నడిచేసిన స్కూలు ఇప్పుడు రెగ్యులర్ సిస్టంలోకి వచ్చింది. అయినా స్ట్రెంత్కి తగ్గట్టుగా చేయాలంటే అవకాశాలు, వసతులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అది దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నాం ఒకవైపు.
బట్ మనం కావలసినటువంటి, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వాళ్ళకి ఎక్కువగా దానిపై వద్దు, మొబైల్స్ అలవాటు చేయకండి. మీరందరూ కూడా వాళ్ళతో నిరంతరం మన టీచర్స్తో సమన్వయం పెట్టుకోవాలి. మీరు కూడా వారు అడిగితేనే కాకుండా మీరు కూడా ఎక్కువగా టీచర్స్తో మా స్టూడెంట్ ఎలా ఉన్నారు అనేటువంటి కనుక అడిగితే బాగుంటుంది. వాళ్ళు ప్రతిభావంతులు కావాలంటే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉండాలి. సో ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఒక మంచి వాతావరణం ముందు మీ ఇంట్లో ఉంచాలి, పీస్ఫుల్ వాతావరణం. ఇంట్లో ఒకవేళ ఏదైనా మీ ఇబ్బందులు ఉన్నా, పేరెంట్స్లో ఉండేటువంటి ఏదైనా ఉన్నా, లేకపోతే ఇతరత్ర సమస్యలు ఉన్నా పిల్లలపై. అదేవిధంగా టీచర్స్కి వచ్చేటప్పటికి డెఫినెట్గా ప్రతి విద్యార్థిలో ఒక టాలెంట్ ఉంటుంది. ముందు దాన్ని వెలికి తీయండి. దానిలోని ఏ సబ్జెక్ట్ అయితే వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిలో ఫోకస్ చేసి వాళ్ళ టాలెంట్ని బట్టి మీరు రెండు కళ్ళు అందరూ ఒకేలా ఉన్నారు మీరు, కానీ ఒకరికి ఎక్కువ వస్తున్నాయి, ఒకరికి తక్కువ వస్తున్నాయి మార్కులు. భగవంతుడు అన్నీ మీకు ఇచ్చారు. అందరూ తెలివైన వాళ్ళే, మీ పేరెంట్స్ తెలివైన వాళ్ళే, మీ ఉపాధ్యాయులు తెలివైన వాళ్ళే. మరి మీకు ఎందుకు తక్కువ వస్తున్నాయి, ఎందుకు ఎక్కువ వస్తున్నాయి? ఒక హెల్తీ కాంపిటీషన్.
ఏం చెప్పారు, ఏ సార్ ఏం మాట్లాడారు, హెచ్ఎం మేడం ఏం చెప్పారు, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అన్నీ కూడా మాట్లాడతారు. తను స్టడీ చేసినప్పుడు మన పక్కనే కూర్చుంటా ప్రతిదీ ఇద్దరం కంబైన్ స్టడీ చేసినట్లే మాట్లాడతాం.
Okay, very good, very good. ఒకసారి అందరూ చెప్పండి కొట్టారు. ఇప్పుడు ఒకసారి మన టీచర్స్లో ఈ తరం విద్యార్థులకి పూర్తిగా మారుస్తూ చదువుపై ఆసక్తి ఎలా కలిగిస్తున్నారు? ఎనీవన్? అక్కడే. How are you inspiring today?
నమస్తే నమస్తే సార్, నా పేరు ఉమా, తెలుగు టీచర్. మనకి 10th క్లాస్లో యుద్ధ విజేత అని ఒక పాఠం ఉంది సార్. దాన్ని నేతల ప్రతాప్ కుమార్ గారు రాశారు. యుద్ధ విజేత పాఠంలో యుద్ధాలు చేయకూడదు అన్నది సారాంశం అందులో. దాన్ని నేను మా పిల్లలకి 10th C పిల్లలు ఒకసారి చేతులు పైకెత్తారు.
పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.
Sir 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 sir.
తీర్చిదిద్దుదామన్న ఆశతో మాకు దాతలు కోరాడు శ్రీనివాస్ గారు, ఇంకా HPCL వాళ్ళు, కోరమాండల్ వాళ్ళు చేస్తున్న కృషికి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం.
మార్పులు స్కూల్ విద్యలో కానీ, ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, హై స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, ఇంటర్మీడియట్ విద్యా విధానంలో కానీ అనేక మార్పులు తీసుకుని వచ్చారు. ఒక స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన తర్వాత ఒక విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి మార్కు ఈరోజు స్కూళ్ళలో కనబడతా ఉంది. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ ఎక్కడో ఐబీ సిలబస్ లేకపోతే ఇంటర్నేషనల్ సిలబసెస్ లో రెగ్యులర్ గా జరిగేవి ప్రభుత్వ పాఠశాలలో జరగాలని, ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే ఒకవైపు ఆ కరికులం సంబంధించి కానీ, పేద విద్యార్థులు చదువుతారు కాబట్టి మిడ్ డే మీల్ తో పాటు ఆ క్వాలిటీ మీల్ తో పాటు ఆరోగ్యంగా ఉంచుతూనే డ్రెస్ విషయంలో కానీ, బ్యాగ్స్ కానీ, ఒకవైపు ఇతర కల్చరల్ అండ్ స్పోర్ట్స్ సంబంధించినటువంటి కరికులర్ యాక్టివిటీస్ పెట్టాలంటే ఒక నో బ్యాగ్ డే అనేటువంటిది క్రియేట్ చేయాలని కానీ, ఇలాంటి అనేక మార్పులు తీసుకురావడమే కాకుండా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేటువంటిది డెఫినెట్ గా సొసైటీలో అవసరం. స్కూల్లో పిల్లల్ని పంపించిన తర్వాత పేరెంట్ బాధ్యత అవ్వదు. పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత టీచర్ కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీతో వాళ్ళని ఎలా ట్రైన్ చేయాలి, ట్యూన్ చేయాలి అనేటువంటిది అనేక ఉద్దేశాలతో ఏర్పడినటువంటి ఒక కార్యక్రమం. మంచి ఫలితాలు రావాలని, అందుకే స్కూళ్ళల్లో కానీ పాఠ్యాంశాల బుక్స్ లో కానీ ఎక్కడ రాజకీయ జోక్యం లేకుండా, ఇంతకుముందు ఫ్లెక్సీల పైన కానీ ఎక్కడెక్కడ స్కూళ్ళు అనేటువంటి రాజకీయ వేదికలు చేయకుండా కేవలం విద్యా వికాసానికి సంబంధించి ఇప్పుడంటే నేటి తరం బాగా చదువుకొని విజ్ఞానవంత అంటే ఒక నాలెడ్జ్ హబ్ గా కావాలి. స్కూల్ అంటే కేవలం పాఠ్య పుస్తకాలు కాదు, ఒక నాలెడ్జ్ హబ్ గా, నాలెడ్జ్ సెంటర్ గా మార్చాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. మనకు అధిక జనాభా ఈ రోజు ఉండేటువంటి యంగ్స్టర్స్ రాబోయే కాలంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2047 అని కానీ 2036 ఒక నిర్దేశించినటువంటి లక్ష్యాలు మనం చేరాలంటే ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళు చక్కగా గ్రాడ్యుయేట్ అయ్యి ఇంకా వాళ్ళు ఏదైతే వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గాల్లో నిష్ణాతులు అయితే డెఫినెట్ గా అది ఒక ఎసెట్ అవుతుంది, ఆర్థిక ప్రగతికి దోహదపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి సమావేశాలు డెఫినెట్ గా వాళ్ళలో క్వాలిటీని పెంచడానికి ఉంటుంది. వాళ్ళలో ఉండేటువంటి షై, ఇప్పుడు ఈ రోజు వాళ్ళతో క్వశ్చన్స్ దానికి మాట్లాడుతున్నప్పుడు చాలా చక్కగా ఇంటరాక్ట్ అయ్యారు పిల్లలు, చాలా క్లియర్ గా ఉన్నారు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళు కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెంచాలనేటువంటి ఉద్దేశం. ఈ రోజు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మీటింగ్ కల్లా ఇంకా వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. డెఫినెట్ గా అందరూ కూడా భాగస్వామ్యం ఉంటే స్కూల్స్ అభివృద్ధి చెందుతాయనేటువంటి ఉద్దేశంతో వెళ్తున్నాం. ఈరోజు శ్రీహరిపురం స్కూల్లో ఈరోజు చాలా చక్కగా, ఎందుకంటే ఒకప్పుడు చిన్న గ్రామం ఈరోజు అర్బనైజేషన్ అయిపోయింది. ఆ అర్బనైజేషన్ అయిన దానికి తట్టుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా అడ్మిషన్స్ పెరిగినాయి. ఆ అడ్మిషన్స్ పెరగడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులకు, అదేవిధంగా పేరెంట్స్ కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి డైరెక్షన్స్ కానీ ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఈ అకాడమిక్ గా ఉండేటువంటి ఈ వాళ్ళ క్వాలిటీని పెంచడానికి ఎడ్యుకేషన్ విధానంలో అనేక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి ప్రభుత్వాలు. కానీ మనం ఈ రోజు తీసుకున్న ప్రతిదీ కూడా భవిష్యత్తు లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇదేదో ఒక రాజకీయాలకు అతీతంగా లేదా ఓటు బ్యాంక్ సంబంధించి కాదు, పిల్లల వల్లే భవిష్యత్తు ఉంటుందని చెప్పి నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. దానిలో నారా లోకేష్ గారు ఎక్కడా కాంప్రమైజ్ అవటం లేదు. సో దానికి తగ్గ ఏవైతే ఇచ్చేటువంటి ఆ మార్గాలు ఉన్నాయో, డైరెక్షన్స్ ఉన్నాయో అవి తూచా తప్పకుండా అందరూ కూడా పాటించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మెగా పేరెంట్ PTM కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గణబాబు గారు, పశ్చిమ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్. మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అనేక హై స్కూళ్ళు ఉన్నాయి, చాలా పాఠశాలలు ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మా శ్రీహరిపురం పాఠశాలకు విచ్చేసినందుకు ఎమ్మెల్యే గణబాబు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి విద్యార్థి కానీ విద్యార్థి కానీ ఉజ్వల భవిష్యత్తు కావాలని ఒక ఆశయంతో ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు ఒక దృఢ సంకల్పం తీసుకుంటుంది. ప్రతి కుటుంబంలో ఒక విద్యార్థి కానీ మంచి భవిష్యత్తు రావాలి, ఆయన అనుకున్న కోరికలు నెరవేరాలి, ఉన్నత స్థానంలో ఉండాలంటే ప్రభుత్వ పాఠశాలలో ధీటైనటువంటి నాణ్యమైనటువంటి విద్యా విధానాన్ని లోకేష్ బాబు గారు ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు చదివించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు ధీటుగా మరి ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలకు నిర్మిస్తూ మరి మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన విద్య ఇచ్చే విధంగా అందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్ టీచర్స్లో పెట్టి పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న నారా లోకేష్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారికి, మన బీజేపీ మోడీ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ మెగా పేరెంట్ మీటింగ్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గణబాబు గారికి, మరియు శ్రీహరిపురం స్కూల్లో ఉండేటువంటి హెచ్ఎం గారికి, తోటి ఉపాధ్యాయులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ రోజు మెగా పేరెంట్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విప్ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు గారికి మా శ్రీహరిపురం ప్రాంతంలో మరి హై స్కూల్కి విచ్చేసిన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం. మరి ప్రజలందరూ కూడా అండదండలతో ఈ రోజు ఎన్డీఏ కూటమి ఏర్పడి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థి కానీ ఉజ్వల భవిష్యత్తు కావాలని చెప్పి ప్రతిష్టాత్మకంగా మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ పేరెంట్స్తో మమేకరణమై మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, మీ పిల్లల ఆశయాలు ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆ గోల్ చేయడానికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండడానికి అందరికీ కూడా పేరెంట్స్ తీసుకొచ్చి మీటింగ్ ఏర్పాటు చేసి మరి విద్యార్థులు కానీ మీరు జీవితంలో ఏ ఆశయాలు, ఒక ఐపీఎస్ అవ్వాలా, ఒక ఐఏఎస్ అవ్వాలా, ఒక డాక్టర్ అవ్వాలా, ఒక లాయర్ అవ్వాలనే ఆలోచన మీకుంటే మీ ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. మీరు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే మీకు వేలాది రూపాయలు ఫీజులు కట్టాలి. అవి లేకుండా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పిస్తూ మీ ఉజ్వల భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మీ స్కూల్లో భోజన వసతులు కానీ, బట్టలు కానీ, స్కూల్ పుస్తకాలు కానీ అన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇటువంటి ప్రభుత్వానికి మీరు అందరూ అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.